అసలు ఈ ధ్యానం ఉన్నది మనుషులకి వాళ్ళ యొక్క సమస్యలకు ఏ విధంగా సొల్యూషన్స్ ఇస్తుంది? అసలు ధ్యానం యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి గురుగారు?
ఇప్పుడున్నటువంటి సమాజంలో మీరు అన్నట్టుగా ఎవరిని కదిపినా ఏదో ఒక ఇబ్బందే చెప్తాడు.
అవును గురుగారు.
నేను సంతోషంగా ఉన్నాను, పరమాత్ముడు నాకు అన్నీ ఇచ్చాడు అన్నటువంటి నిత్య సంతుష్టిని మనం చూడలేదు. ఏ స్థాయికి ఎదిగినా ఎక్కడో అక్కడ ఏదో ఒక స్థాయిలో అసంతృప్తే కనపడుతుంది.
అవును గురుగారు.
అయితే వీటికి అసలు మూలం ఏమిటి? ఈ అసంతృప్తి అనేది ఎక్కడ జనించింది? దానికి అసలు బీజం ఎలా పడింది? మనిషి ఎంత పొందినా ఇది ఇప్పటి నుంచి ఉన్నటువంటిదే కాదు. శుకబ్రహ్మ కూడా తండ్రి గారైనటువంటి మహా విద్వాంసుడైనటువంటి మహాజ్ఞాని అయినటువంటి తండ్రి దగ్గర విద్య అంతా నేర్చుకున్నాడు. ఇంకా నేను ఏదో పొందలేకపోయిన అసంతృప్తితో తిరిగాడు. ఋషుల దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళందరి దగ్గర ఇది చేసుకున్నాడు. మళ్ళీ వచ్చి అడిగాడు, నాకు ఇంకా ఏదో తెలియలేదు, ఇంకా అసంతృప్తిగా ఉంది. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోయినటువంటి ఆయన కూడా అసంతృప్తితో ఉన్నాడు. అప్పుడు ఆయన ఆలోచించి తండ్రి గారు మాట చెప్తాడు, నువ్వు ఇహంలో జనక చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఈ జ్ఞానం గురించి తెలుసుకోమంటాడు.
అంటే జనక చక్రవర్తి మామూలు రాజు కదా గురుగారు.
అందుకనే నువ్వు గొప్ప గొప్ప వాళ్ళని చూసావు, గొప్ప గొప్ప వాళ్ళని ఇచ్చేసుకొచ్చావు, వాళ్ళందరి దగ్గర శుశ్రూష చేసావు, కొంత గ్రహించావు. ఇంకా మిగిలినటువంటి దేవుడి గృహస్థుడైనటువంటి జనకుడు ఆయన దగ్గరికి సీతాదేవి యొక్క తండ్రి,
అవును గురుగారు.
ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకోమంటంలో ఈయనకి అంతరార్థం బోధపడలేదు. అంటే వీళ్ళకంటే వీళ్ళు ఎక్కువ. అంటే అప్పటి వరకు ఆయనలో ఉన్న ఆలోచన ఏమిటంటే, ఒక జ్ఞానం కేవలం యోగులకి వాళ్ళకే సాధ్యమేమో, సామాన్యంగా గృహస్థుడిగా ఉండేటువంటి వాడికి సాధ్యం కాదేమో అనేటువంటిది శుకబ్రహ్మ యొక్క ఆలోచన.